అందరికీ దేవుని నామమును బట్టి ముందుగా వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈనాటి వాక్య భాగమును మనం చదువుకుందాము. ఆది కాండము 2వ అధ్యాయము 8వ వచనము నుండి 16వ వచనము వరకు.
దేవుడైన యెహోవా
చదవండి. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచే.
తూర్పున ఏదెనులో ఒక తోట వేసి, తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను.
దేవుని ప్రియ జనాంగమా, ఆది కాండము బైబిల్ అంతటికీ పునాది లాంటిది. పరిశుద్ధ గ్రంథమునకు ఆది కాండము పునాది లాంటిది. ఈ ఆది కాండము అనే ఈ తెలుగు పదమును హిబ్రూ భాషలోనున్న బెరిషిత్ అనే మాట నుండి అనువదించడం జరిగింది. బెరిషిత్ అంటే ఆది లేదా ప్రారంభములు అని అర్థం. విశ్వము ప్రారంభము లేదా సృష్టి ప్రారంభము, మానవుడు ప్రారంభము, వివాహము, అలాగే మానవుని యొక్క పతనము, పాపము, పాపానికి విమోచన అన్నీ కూడా ఈ ఆదికాండంలోనే రాయబడ్డాయి. ఈ ఆదికాండంలో ఇజ్రాయేలీల చరిత్ర కూడా రాయబడింది. ఈ ఆదికాండంలో ప్రపంచ చరిత్ర కూడా రాయబడింది. దీన్ని మోసే అనే దైవజనుడు రాశాడు. ఆదికాండము 2వ అధ్యాయము 8వ వచనము. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోటను వేసి
తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను.
ఏదెను అనే తోటను వేసి, ఈ మాటను మనము గుర్తుపెట్టుకుందాం. ఏదెను అనే తోటను వేసి అనగా ఈ తోట లేదా ఏదెను అనున్నది మన ఆత్మీయంగా చూస్తే మానవుని యొక్క హృదయమునకు గుర్తుగా ఉంది. మానవుని యొక్క హృదయము ఏదెను తోట అని మనము భావించుకున్నప్పుడు ఈ ఆత్మీయ తోటలో లేదా ఆ ఏదెను తోటలో ఏ దేవుడు మూడు రకాలైన చెట్లను వేశాడు. ఏం వేశాడంటే ఆహారమునకు మంచిదియునైన చెట్లను వేశాడు. సామాన్యముగా మనం ఆకలేస్తే మంచి ఆహారమునే భుజిస్తాం. అలాగే జీవ వృక్షమునేశాడు.
మూడవదిగా మంచి చెడ్డలు తెలివినిచ్చు చెట్లను కూడా అక్కడ వేశాడు.
మంచి చెడ్డలు తెలివి
దేవుడు ఏదెనులో ఆ తోటలో నిత్యము సాయంకాలం వేళ సంధి పొద్దు వేళ సంచరిస్తూ ఉండేవాడు. ఏదోనంటే ఏమని చెప్పామండి? మన హృదయము అని చెప్పాము. ఆ ఏదెను తోటలో దేవుడు సంచరిస్తూ ఉన్నాడట. ఆది కాండము 3వ అధ్యాయము 8వ వచనములో అదే చెబుతుంది.
చల్లపూటను
చల్లపూటను ఆదామును అతని భార్యను తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా చాలమ్మ, దేవుడైన యెహోవా స్వరము విని.
స్వరము విని
మన కీ పాయింట్ అక్కడ దేవుడికి ఈ మానవులైన ఈ ఇరువురికి ఒక సంబంధం, ఒక బాండ్ అనేది ఉంది. అంటే దేవుడితో సహవాసం. దేవుడిని ప్రేమించే ఆ కుటుంబము, చిన్ని కుటుంబము ఎంత గొప్పదో కదా. పాపం పడే వరకు వారు దేవునికి దగ్గరగానే ఉన్నారు. ఉన్న తర్వాత వీరు సంచరిస్తూ ఉన్నాడు దేవుడు ఆ ఏదెను తోటలో. మరి ఇప్పుడు మన హృదయంలో ఎవరు సంచరిస్తున్నారు? అయితే సాతానుగాడన్నా సంచరించాలి, లేకపోతే దేవుడైనా సంచరించాలి.
దేవుడే
లోకములో ఉన్నవాడి హృదయం అంతా సాతాను క్రియలతో నిండిపోతుంది, సాతానుడు సంచరిస్తూ ఉంటాడు. మనమైతే పౌలు చెప్పిన రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయములో నివాసం చేస్తాడు.
చేయాలి.
అందుకే కొరింథీయులకు రాసిన ఆ 2వ పత్రిక 6వ అధ్యాయము 18వ వచనములో
జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము.
మనము ఎలాంటి వారమటండి?
జీవము గల దేవుని
జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము.
అందుకు దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
అందుకు ఎలాగు సెలవిచ్చుచున్నాడు,
నేను వారిలో నివసించి
నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారు దేవుడినై ఉందును.
సంచరింతును, నేను వారి దేవుడనై ఉందును.
ఎవరిలో నివసిస్తాడటండి దేవుడు? మనలోనే, మన హృదయంలోనే. అందుకే ఏదెను తోటను దేవుడు సృష్టిలో ప్రారంభములో మన హృదయానికి సాదృశ్యముగా పెట్టి మన హృదయములోనే మూడు విషయాలను పెట్టాడు. ఆహారమునకు మంచిది అయిన ఈ చెట్లను, అలాగే జీవవృక్షము అంటే దేవునికి యేసయ్యకు సాదృశ్యముగా ఉన్న దానిని, అలాగే లోకమును మంచి చెడ్డలు తెలివినిచ్చే లోకమును పెట్టి ఉండగా, మనస్సాక్షి పెట్టి ఉండగా, మంచి మనస్సాక్షితో ఉన్న మనము ఎట్లా ఉండాలంటే దేవుని వైపు, జీవవృక్షం వైపు, జీవవృక్షమును ఆశ్రయించి ఆ జీవవృక్షపు నీడన ఉండి ఆ జీవవృక్షపు నీడన ఎదిగా జీవవృక్షపు ఫలాలు భుజించేవారుగా మనము ఉండాలి.
అది దేవుని ఉద్దేశం. అందుకే దేవుడు సంచరిస్తున్నాడు, అందుకే దేవుడు వారితో ఉంటున్నాడు. ఉంటున్నప్పుడు మరి ఆయన స్వరము వీరికి వినపడుతూ ఉంది. ఎప్పుడు? ఆదాము అవ్వలకి ఆదామా ఆదామా అన్నప్పుడు ఆయన స్వరము వింటున్నారు. ఇప్పుడు మన హృదయంలో కూడా దేవుని స్వరము వినబడుతుంది. మనము పాపంలో చిక్కుకున్నప్పుడు నువ్వు పాపివి, నువ్వు పాపివి, పశ్చాత్తాపపడు అనే స్వరము మనకు వినబడలేదా? వినబడింది. మనము పడిపోతున్నప్పుడు సహోదరుడా సహోదరి పడిపోకు సుమా అని స్వరము, పరిశుద్ధాత్మ స్వరము మనకు వినబడటం లేదా? వినబడుతుంది. కాబట్టి దేవుడు మన హృదయములో సంచరిస్తూ ఉన్నాడు. సంచరిస్తూ ఉంటే ఆ సంచరిస్తున్న హృదయములో దేవుడు నువ్వు దేవుని కుమార్తెగా, దేవుని కుమారుడిగా, ఆ ఏదెను తోటగా దేవుడు భావించి ఆ ఏదెను తోటను ఏ దృక్పథముతో చూశాడో ఇప్పుడు నిన్ను కూడా అదే దృక్పథముతో చూస్తున్నాడు.